Hello everyone, welcome to my channel Mounikarajesh vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ ఎస్, తమ్నైల్ చూసి మీకు కొంచెం అర్థమై ఉంటుంది. ఇంకా ఇన్ డీటెయిల్గా చెప్తాను వీడియోలో మనం ఏం మాట్లాడుకోబోతున్నాము అని చెప్పేసి. IT job ఎలా తెచ్చుకోవాలి అంటే, లైక్ మనం ఒక సాఫ్ట్వేర్ జాబ్ తెచ్చుకోవాలంటే ఎలాగా, ఏంటి ప్రాసెస్, అసలు మనకి మనం ఏం నేర్చుకోవాలి ఏంటి అని చెప్పేసి ఈ వీడియోలో ఇన్ డీటెయిల్డ్గా మాట్లాడుకుంటాం అనమాట. సో మీకు కొంచెం ఇన్ఫర్మేటివ్గానే ఉంటుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయగానే మీకు హైప్ అనే ఆప్షన్ వస్తుంది. సో ఖచ్చితంగా హైప్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. సో వీడియోకి ఎక్కువ రీచ్ వస్తుంది అనమాట, మనది చిన్న ఛానల్ కాబట్టి. ఇంకా లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. Let's get into the video. నన్ను అడిగితే లైక్ ఇప్పటి వరకు నాకు మరి అంత పెద్దగా ఎక్స్పోజర్ ఏం లేదు లైఫ్ మీద. బట్ నేను చూసినంత వరకు twenty twenty five is the craziest year in the history అని నేను చెప్పుకుంటాను. ఎందుకంటే జియో పాలిటిక్స్ వైజ్ కానీ, IT ఇండస్ట్రీలో కానీ అసలు ఎక్కడ చూడు డ్రాస్టిక్ చేంజెస్ అనమాట. అంటే మనం ఇమాజిన్ కూడా చేయలేము ఇట్లా జరుగుతుంది అని చెప్పేసి. సో అంత డ్రాస్టిక్గా అయిపోతున్నాయి. కొంతమంది వాళ్ళు ఎర్న్ చేయగలిగింది అంటే వాళ్ళు సంపాదించిన దానికంటే కూడా ఎక్కువ సంపాదించలేస్తున్నారు because of options available. ఇప్పుడు యూట్యూబ్ అవైలబుల్ ఉంది, లేకపోతే ఫ్రీలాన్సింగ్ చేసుకుంటారు, ఇన్స్టా పేజెస్ ఉన్నాయి. సో వాళ్ళ వాళ్ళు ఉన్న ఫీల్డ్స్లో మంచిగా ఎర్న్ చేసుకుంటున్నారు, స్కోప్ క్రియేట్ చేసుకొని. ఎట్ the same time ఇంత అప్డేటెడ్గా లేకుండా కొంచెం పాత స్టైల్లోనే లేకపోతే ఎక్కువ అవేర్నెస్ లేని వాళ్ళు అంతే స్ట్రగుల్ కూడా అవుతున్నారు మనీ సంపాదించుకోవడానికి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్లో. సో ఇంత టఫెస్ట్ ఇయర్లో, ఇంత క్రేజియెస్ట్ ఇయర్లో IT job తెచ్చుకోవడం ఎలాగా అంటే, ఫస్ట్ థింగ్ నేను ఇక్కడ ఒక భయపెట్టడానికి చెప్పట్లేదు ఈ పాయింట్, బట్ మీ అందరికి ఒక క్లియర్ ఐడియా ఉంటుంది అండ్ ప్రిపేర్డ్గా ఉంటారు అని అనేసి చెప్తున్నాను. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో thirty eight percentage of I I T students are not got placed. ఇది మీరు నమ్ముతారో లేదో కానీ బట్ it's true. జనరల్గానే ఐఐటిలో చదువుతున్నాడంటే అబ్బా వీడు ఖచ్చితంగా సెటిల్ అవుతాడు రా, వీడికి ఒక fifty lakhs sixty lakhs package వచ్చేస్తుంది అని చెప్పుకునే రోజులు పోయాయి. మనకు ఐఐటిలో సీట్ వచ్చినా కూడా జాబ్ వస్తుందా రాదా అనే అంత టఫెస్ట్ ఇయర్ అన్నమాట ఇది. సో మీరు ప్రిపేర్డ్గా ఉండాలి. మీరు ఐటీని కెరియర్గా చూస్ చేసుకున్నప్పుడు మనం చాలా టఫెస్ట్ సిచ్యువేషన్స్ని ఎదుర్కొని లైఫ్లో సెటిల్ అవ్వాల్సి వస్తుంది అని చెప్పేసి. It's not like that. Two thousand nineteen, two thousand twenty, twenty one years ఎట్లా అంటే త్వరగా లాక్డౌన్ పీరియడ్ అనమాట. లాక్డౌన్ పీరియడ్లో ఏంటంటే ఎవ్రీథింగ్ is online. ఇప్పుడు నీకు ఏం కావాలన్నా ఆన్లైనే, గ్రాసరీస్ కావాలన్నా ప్రతిదీ ఆన్లైనే, బట్టల షాపింగ్ అప్పుడే కదా ఈ ఆన్లైన్ యాప్స్ అన్ని ఎక్కువ గ్రో అయింది కూడా.
So every if everything is online, everything is software. So if everything is software, మనకి జాబ్స్ ఆటోమేటిక్గా క్రియేట్ అయిపోతాయి. అప్పట్లో ఇంటర్వ్యూస్ లిటరల్లీ నా ఫ్రెండ్స్లో, నేను నా సర్కిల్లోనే చూశాను. ఇట్లా ఊరికే నాకు హెచ్టిఎంఎల్ వచ్చు, జావా వచ్చు, పైథాన్ వచ్చు అని చెప్పేసి, అంటే బేసిక్ స్కిల్స్ ఏవైతే ఉంటాయో నాకు ఇవి వచ్చు అని చెప్పినతే కూడా ఓకేలే ఇది చాలు మనకి అని చెప్పి ఎక్కువ ఎక్కువ ల్యాక్స్లో ప్యాకేజెస్ ఇచ్చి తీసుకున్న కంపెనీస్ ఉన్నాయన్నమాట. Because ఆ టైంలో A I is not completely into the industry. అట్లనే కొంచెం Coding వస్తే కూడా చాలే మనం మేనేజ్ చేసేద్దాము. అండ్ ఇన్వెస్ట్మెంట్స్, బిజినెస్ కూడా ఎక్కువ రన్ అవ్వడము, మనం ఎక్కువ సర్వీస్ ఇవ్వగలగడము, ఇలా మల్టిపుల్ ఫ్యాక్టర్స్ వల్ల ఆ పీరియడ్ ఆఫ్ టైంలో చాలా జాబ్స్ వచ్చాయి. మీరు మీరు చూసుంటే ఎక్కువ IT jobs twenty nineteen నుంచి ట్వంటీ వన్ ట్వంటీ త్రీ ఆ పీరియడ్ ఆఫ్ టైంలోనే ఎక్కువ వచ్చాయన్నమాట. సో ఎప్పుడైతే ఏఐ వచ్చిందో ట్వంటీ ట్వంటీ త్రీ ఏఐ రాగానే కొంచెం ఎఫెక్ట్ చూపించింది ఈ IT career మీద. At the same time lockdown తీసేశారు. సో అంత ఆన్లైన్ సాఫ్ట్ ఎంత ఆన్లైన్ అవుతుంది కాస్త కొంచెం కొంచెం ఆఫ్లైన్ అవుతూ వస్తుంది. సో ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి రెండు factors at a time effect అయిపోయాయి IT మీద. లైక్ ఎవ్రీథింగ్ ఆన్లైన్ అనే కాన్సెప్ట్ పోయింది, ఏఐ కూడా వచ్చేసింది. అంటే ఇప్పుడు నలుగురు ఐదుగురు చేయగలిగే పనిని ఏఐ ఒక్కటే కూర్చొని చేసేస్తుంది అనమాట. ఇంకా మీరందరూ మాకెందుకు అని చెప్పేసి లే ఆఫ్స్ చేసేస్తున్నారు. So here is the point, మీరు ఏఐ చేయలేని పనిని మీరు చేయగలగాలి, లేదా ఏఐతో మీకు పని చేయించే అంత టాలెంట్ ఉండాలి. ఈ మీకు అంటే సింపుల్గా ఒకప్పుడు అంత ఈజీగా లేవు అని చెప్పడానికి ట్రై చేస్తున్నా అనమాట. అలా అని అసలే జాబ్స్ రావా, చాలా కింద మీద పడిపోవాలంటే no, it's not like that. చాలా స్కిల్స్ ఉన్నాయి మార్కెట్లో, టెక్నాలజీస్ ఉన్నాయి, మనం నేర్చుకోవాలి అని అనుకుంటే బూమ్లో ఉన్నవి ఏంటివి అని చూసి నేర్చుకుంటే ఖచ్చితంగా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి IT అనగానే అందరూ Coding వచ్చేయాలంటే యూజువల్లీ నేను కూడా అలాగే అనుకున్నా ఇంజనీరింగ్లో ఉన్నప్పుడు. ఎందుకంటే మనకి ఇంజనీరింగ్లో ఉన్నప్పుడు ఏముంటాయి, C, C plus plus, Java ఇవే నేర్పిస్తారు. ఇవి నేర్పించి మీకు ఖచ్చితంగా ఇవి వస్తేనే జాబ్ వస్తుంది అని చెప్పేస్తారు అనమాట. సో మైండ్లో పడిపోయింది IT అంటే ఖచ్చితంగా జావా రావాల్సిందే. No, it's not like that. I T industry, whatever software industry అని మనం మాట్లాడుతున్నామో అందులో Coding అండ్ నాన్ Coding అని చెప్పేసి టూ డిఫరెంట్ కేటగిరీస్లో ఉంటాయి అని చెప్పుకోవచ్చు. అండ్ ఇందులో మళ్ళీ Coding చాలా కేటగిరీస్ ఉంటాయి, నాన్ Coding చాలా కేటగిరీస్ ఉంటాయి. ఇదంతా చాలా పెద్ద సముద్రం లాగా ఉంటుంది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా. సో ఖచ్చితంగా Coding రావాల్సిన అవసరం లేదు. మీకు కొన్ని చిన్న చిన్న బేసిక్స్ ఇప్పుడు ఏదో ఒకటన్నా వచ్చి ఉండాలి, లైక్ బేసిక్ ఎస్క్యూఎల్లో ఆర్ లేకపోతే కొంచెం జావా సింటాక్స్లో అట్లా ఏదో ఒక హెచ్టిఎంఎల్ చిన్న కొంచెం బేసిక్స్ వచ్చి ఉంటే నాన్ Coding టూల్స్ని కూడా మీరు ఈజీగా హ్యాండిల్ చేసేసుకోవచ్చు, IT కెరియర్లోకి వెళ్ళిపోవచ్చు అనమాట. సో చాలా మంది ఏమనుకుంటారంటే నేను ఇప్పుడు ఇప్పుడు కష్టమైనా కూడా Coding ఉన్న స్కిల్స్ నేర్చుకుంటే నాకు ఎక్కువ శాలరీ వస్తుంది, లేకపోతే రేపు పొద్దున కెరియర్ బాగుంటుంది అలా అనుకుంటారు. So it's not like that.
సారీ నా ఫ్యామిలీలోనే నన్ను మా హస్బెండ్‌ని తీసుకుంటే ఆయనదొక నాన్ కోడింగ్ టూల్ అనమాట. Cognos, Power B I B I tools అందరికీ తెలిసే ఉంటాయి కదా! పవర్ బిఐ దానికి అసలు ఎక్కువ కోడింగే వాడరు వాళ్ళు. జస్ట్ బేసిక్ ఎస్‌క్యూఎల్ ఆహ్, మేనేజ్ చేస్తూ ఉంటారనమాట. నాదొచ్చేసేసి అడోబ్ టూల్. ఫుల్ కోడింగ్ ఉంటుంది. ఎక్కడ చూసినా కూడా కోడింగ్, కోడింగ్ తప్ప ఇంకా వేరేదేమి ఉండదనమాట. సో, అలా ఉంటుంది. సో, నాకెక్కడా కూడా ఆయనది నాన్ కోడింగ్ అవ్వడం వల్ల ఆయన కెరియర్‌లో ఎఫెక్ట్ అయినట్టు, లేకపోతే నాది కోడింగ్ అవ్వడం వల్ల నేను చిల్‌గా ఉన్నట్టు, లేదంటే ప్యాకేజెస్‌లో డిఫరెన్స్ ఉన్నట్టు అలా ఏమీ ఉండదు. Packages are only defines your experience. మీ ఎక్స్‌పీరియన్స్‌ని బట్టి దాని రేంజ్ పెరుగుతూ ఉంటుంది. అంతే తప్ప నాన్ కోడింగ్ టూల్ అయితే తక్కువ ఉంటుంది. అలా అలా మోస్ట్‌లీ ఉండదు. బట్ నేనేం చెప్తున్నా అంటే మీరు కోడింగ్ చూస్ చేసుకున్నా, నాన్ కోడింగ్ చూస్ చేసుకున్నా, మీరు ఏ స్కిల్స్ మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో అది చూస్ చేసుకోండి. కానీ దాంట్లో హార్డ్ వర్క్ చేసి మీరు షైన్ అవ్వాలి. అంటే ఒక పది మంది ఉన్నారంటే అందులో మీరు ఒక స్టార్‌లా కనిపించాలి ఖచ్చితంగా. నేను బాగా చేయగలను అనేటట్టు కనిపిస్తే అప్పుడు మిమ్మల్ని రికగ్నైజ్ చేసి ఇప్పుడున్న ఈ కాంపిటీటివ్ వరల్డ్‌లో మన జాబ్ కొంచెం రిస్క్‌లో లేకుండా ఉంటుందన్నమాట. సో, ఇది ఇంక పోతే ఆహ్, స్కిల్స్ వరకు వస్తే అది అది కంప్లీట్‌గా చాలా పెద్ద టాపిక్. ఆహ్, రాండమ్‌గా ఒక నాలుగు, ఐదు స్కిల్స్ చెప్పేస్తాను. లైక్ క్లౌడ్ కంప్యూటింగ్ అని కానీ, లేకపోతే మెషిన్ లెర్నింగ్, డెవాప్స్ ఇ ఇలా చాలా స్కిల్స్ ఉంటాయి. మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో అండ్ ఫ్రెషర్స్ అయినా సరే, ఎవరైనా సరే ఐటీలో కావాలి అనుకుంటే ఎవరినో చూసి ఇప్పుడు లైక్ ఇప్పుడు నే మా హస్బెండ్ ఉన్నారు. ఆహా! పవర్ బిఐ టూల్ బాగా ఉంటుంది అని చెప్పేసి ఆయన్ని చూసి మీకు మీకు ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా అది నేర్చుకోవడం, లేకపోతే నన్ను చూసి ఒక కోడి ఇలా ఇలా కాదు. You decide first మీరు ఏది చేయగలుగుతారు, మీకు ఏది వస్తది, ఏది దేని మీద మీరు ఎక్కువ టైం కూర్చొని వర్క్ చేయలేస్తారు కాన్సన్ట్రేట్ కానీ మిమ్మల్ని మీరు అనలైజ్ చేసుకొని learn that skill perfectly, work hard, అప్పుడు స్టార్ట్ చేయండి అనమాట. అంటే మీ కెరియర్ జాబ్ సర్చ్ కానీ ఏదైంది. సో అది మాత్రమే నేను సజెస్ట్ చేయగలుగుతాను. ఇంకపోతే what is the process to get into career? So ఒక IT job తెచ్చుకోవడానికి నేను ఈరోజు ఒక ఫోర్ రూల్స్ లాగా, అంటే ఫోర్ పాయింట్స్ ఏవి మనం మెయింటైన్ చేయాలి అని అనుకునేలాగా చెప్తాను అనమాట. ఫస్ట్ పాయింట్ వచ్చేసేసి impressive online presence. Impressive online presence అంటే ఏంటి అంటే social media plays a very crucial role. Again social media అంటే ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్ ఇవన్నీ కాదు. IT కెరియర్లో ఉన్న వాళ్ళకి సపరేట్ లింక్డ్ఇన్, ఇండీడ్ ఇలా ఉంటాయి కదా, అలాగా లింక్డ్ఇన్లో మీ ప్రొఫైల్ చాలా ఇంప్రెసివ్గా ఉండాలి. లైక్ ఇంప్రెసివ్గా ఉండాలి అని అంటున్నామని చెప్పేసేసి మనకి రాన్ టెక్నాలజీస్ అలా అన్ని అలా కాదు. మీకు ఏవైతే టెక్నాలజీస్ వచ్చో లిమిటెడ్గా మీకు వన్ ఆర్ టూ టెక్నాలజీస్ వచ్చినా కూడా ఆ వన్ ఆర్ టూ టెక్నాలజీని చాలా ఇంప్రెసివ్గా ప్రెజెన్స్ చేయాలి. లైక్ నేను ఈ టెక్నాలజీలో ఈ ఈ పర్టికులర్ సాఫ్ట్వేర్ డెవలప్ చేశాను, ఈ ఈ యూస్ కేసెస్ నాకు తెలుసు, నేను దీంతో ఇంత ఇలా వర్క్ చేయగలను అని చెప్పేసేసి మిమ్మల్ని మీరు మీ ప్రొఫైల్‌ని ప్రొజెక్ట్ చేసుకోవడం. సో, మీకు అంత ఇంప్రెసివ్ ప్రొఫైల్ ఉంటే ఆబ్వియస్‌లీ రిక్రూటర్స్ కానీ, లేకపోతే ఆ కనెక్షన్స్ ఎవరన్నా ఉన్నా కూడా మీ ప్రొఫైల్ చూసినప్పుడు ఓహో! వీళ్ళు వీళ్ళకి ఇవి తెలుసు, ఇవి తెలుసు. మనకి హెల్ప్ అవుతది. మన ప్రాజెక్ట్‌కి హెల్ప్ అవుతది అని వాళ్ళకి ఇంప్రెసివ్‌గా అనిపిస్తే ఖచ్చితంగా మిమ్మల్ని పిక్ చేసుకుంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి నెట్వర్కింగ్. నెట్వర్కింగ్ అంటే ఏదో ఆహ్, చాలామంది లింక్డ్ఇన్‌లో ఊరికే కనెక్షన్ రిక్వెస్ట్ పంపించేసేసి హాయ్ మీ దగ్గర ఏమన్నా జాబ్ ఉంటే చెప్పండి. లైక్ మీ దాంట్లో ఓపెనింగ్స్ ఉంటే చెప్పండి. No, it's not like that. Networking is completely different. Networking అంటే you first choose like మీ టెక్నాలజీస్‌లో ఎవరున్నారు? ఆ ప్రొఫైల్స్ చూసుకొని, ఆ ప్రొఫైల్స్‌కి కనెక్షన్ రిక్వెస్ట్ పంపించేసి, లింక్డ్ఇన్‌లో ఫ్రీగా కూడా నాకు తెలిసి ఒక సెవెంటీ ఆర్ ఎయిటీ మెసేజెస్ పంపించుకోవచ్చు అనుకుంటా. So, first seventy or eighty messages మీరు ఆహ్, హ్యాపీగా ముందే వాళ్ళకి మెసేజ్ పెట్టేటప్పుడే కనెక్షన్ రిక్వెస్ట్ పెడుతూ hi I am so and so like నేను దీని మీద వర్క్ చేశాను. నాకు ఈ టెక్నాలజీస్ తెలుసు. I know how to handle the situations అని చెప్పేసేసి మీరు కనెక్షన్స్ అలా పెంచుకోవాలి. జస్ట్ హాయ్ అని పెట్టేసి ఓపెనింగ్స్ ఉంటే చెప్పండి. మీ ప్రొఫైల్ ఏంటో తెలీదు. మీకు ఎంత నాలెడ్జ్ ఉందో తెలీదు. మీరు ఏ- మీ ప్రాజెక్ట్స్ ఏంటో తెలీదు. ఇవన్నీ ఏమీ తెలియకుండా ఎందుకు మీ కనెక్షన్ రిక్వెస్ట్‌ని యాక్సెప్ట్ చేసి మిమ్మల్ని ఒక ఇంటర్వ్యూ వరకు ఎందుకు తీసుకెళ్తారు? సో, నెట్వర్కింగ్, కమ్యూనికేటింగ్ ప్రాపర్‌గా ఉండాలన్నమాట. అప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని పిక్ చేసుకుంటారు. I mean third point వచ్చేసేసి preparing for interview. Preparing for interview అనగానే చాలా మంది ఏమనుకుంటారంటే లైక్ నేను నేను ఒకప్పుడు చేసిన దాన్నే. బట్ ఇవన్నీ అప్పుడు వర్కౌట్ అయ్యాయి. ఇప్పుడు వర్కౌట్ అవ్వవు. ఇందాక టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీస్‌లో చెప్పినట్టు ఇంటర్వ్యూ క్వెషన్స్ అని కొట్టగానే మనకొచ్చేస్తాయి అన్నమాట. ఫ్రెషర్స్‌కి లేకపోతే ఎక్స్‌పీరియన్సెస్‌కి వాటెవర్ అలా వచ్చేస్తాయి. No, that will not work. మీరు జస్ట్ ఇంటర్వ్యూ క్వెషన్స్ మనం ఎగ్జామ్స్‌కి క్వెషన్ ఆన్సర్స్ చదువుకున్నట్టు చదువుకుంటూ కూర్చుంటే అది అస్సలు హెల్ప్ అవ్వదు. మనము టెక్నాలజీ అప్‌గ్రేడ్ అవుతుంటే మన ప్రిపరేషన్స్ లేకపోతే మనల్ని మనం ప్రెజెంట్ చేసుకునే వే కూడా ఖచ్చితంగా అప్‌గ్రేడ్ అవ్వాలి. ఆహ్, మీకు మీ మీరు మాక్ ఇంటర్వ్యూస్ ఇవ్వాలి. లైక్ ఎవరు లేకపోతే మిర్రర్ ముందు కూర్చోండి. ఇప్పుడు అయినా చాట్ జీపీటీ ఉంది. అది మీకు హెల్ప్ చేస్తది. లైక్ ఏఐ ఉన్నప్పుడు మనకెందుకు ఇంక బాధ. అది మీకు హెల్ప్ చేస్తది మాక్ ఇంటర్వ్యూస్ తీసుకోవడానికి లేకపోతే మీ ఫ్రెండ్స్‌తో. And most important thing interact like మీ ఫ్రెండ్స్‌కి షేర్ చేయండి. ఖచ్చితంగా జాబ్ మనం ఒక్కళ్ళమే ఇంట్లో ఇలా కూర్చొని ప్రిపేర్ అవ్వం కదా! ఖచ్చితంగా కొలీగ్స్ ఉంటారు. లేకపోతే ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళతో మాట్లాడుతూ ఉండండి. ఆ టెక్నాలజీ గురించి లేకపోతే ఆ పర్టిక్యులర్ కాన్సెప్ట్ గురించి. సో that మీకు ఒక కాన్సెప్ట్ గాని, లేకపోతే ఒక క్వెషన్ ఏదన్నా యూజ్ కేస్ మీకు పడినప్పుడు దాన్ని ఎలా మనము అవతల వాళ్ళకి అర్థమయ్యేలాగా ఎక్స్‌ప్లెయిన్ చేయాలి. ఆ కమ్యూనికేషన్ స్కిల్ బిల్డ్ అవుతూ ఉంటుందన్నమాట. ఊరికే కూర్చొని గూగుల్‌లో ఆ ఇంటర్వ్యూస్ క్వెషన్స్ చదువుతూ ఉంటుంటే ఆ కమ్యూనికేషన్ స్కిల్ ఎప్పటికీ బిల్డ్ అవ్వదు. అండ్ మీరు చదివిన క్వెషన్‌ని అప్పచెప్పినట్టు చెప్తే కూడా రిక్రూటర్స్‌కి ఈజీగా అర్థమైపోతది. మన దగ్గర అంత స్టఫ్ లేదు. We are just బై హార్ట్ చేసింది చెప్పేస్తున్నాము అని చెప్పేసి. So mock interviews plays a very crucial role. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా మీకు ఒక ఇంప్రెసివ్ ప్రొఫైల్ ఉండి ఇంటర్వ్యూ బాగా ఇవ్వకపోయినా అవ్వదు. అసలు మీకు ప్రొఫైల్ ఇంప్రెసివ్గా లేకపోతే ఇంటర్వ్యూ వరకు రావడం చాలా కష్టం అవుతుంది. సో ఇవన్నీ కీ రోల్స్ ప్లే అవుతాయి అన్నమాట. ఇవన్నీ మీకు పర్ఫెక్ట్గా ఉన్నాయి, అన్నిటి మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఒక మంచి స్కిల్ని నేర్చుకొని మంచి ప్రాజెక్ట్స్ డెవలప్ చేసి ఉంటే అప్పుడు you are ready to apply job అన్నమాట. ఇప్పుడు మనకి జాబ్ అప్లై చేయడానికి చాలా ప్రొఫైల్స్ లైక్ చాలా పోర్టల్స్ ఉన్నాయి. నౌకరీ అని చెప్పేసి, ఇండీడ్, లింక్డ్ ఇన్, గ్లాస్ డోర్, ఇలా ఇంకా మీరు ఎతికితే చాలానే దొరుకుతాయి. సో అన్నిట్లలో కీప్ your profile. Profile అంటే రెజ్యూమే అప్లోడ్ చేసి అండ్ అప్లై చేస్తూ ఉండాలి రోజు. దాన్ని ఓపెన్ చేసి అసలు ఏ కంపెనీకి అవసరము, లైక్ ఏ కంపెనీలో ఓపెనింగ్స్ ఉన్నాయి, అండ్ వాళ్ళు ఖచ్చితంగా జాబ్ డిస్క్రిప్షన్ ఇచ్చుంటారు. ఆ జాబ్ డిస్క్రిప్షన్లో ఇచ్చిన టెక్నాలజీస్ కానీ స్కిల్స్ కానీ అన్నీ మనకు ఉన్నాయా లేదా, అన్నీ లేకపోయినా దాంట్లో ఏ ఉన్నాయో వాటికి తగినట్టుగా మన రెజ్యూమేని ప్రిపేర్ చేసుకొని సో that మనం ప్రొజెక్ట్ చేసుకోవాలి. మీరు ఇవి సో అండ్ సో స్కిల్స్ మీకు కావాలి అన్నారు కదా, ఆ స్కిల్స్ నాకు వచ్చు, నేను దాంట్లో ఇవి ఇవి ఇంప్లిమెంట్ చేశాను మా ప్రాజెక్ట్లో అని చెప్పేసి మీ మీ రెజ్యూమేని పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవడం. సో అలా చేసుకున్నప్పుడు జాబ్ అప్లై చేసినా కూడా మీరు కొంచెం కాన్ఫిడెంట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో మీ ప్రొఫైల్ మీ రెజ్యూమే కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది కాబట్టి ఈజీ అవుతుంది జాబ్ రావడము. So these are the four thumb rule thumb rules. నేను ఎప్పుడు జాబ్ మారాలన్నా లేకపోతే ఒకప్పుడు జాబ్కి ట్రై చేసినా ఫాలో అవుతూ ఉంటానన్నమాట ఖచ్చితంగా. సో that easy అవుతుంది మనకి కెరియర్ బిల్డ్ చేసుకోవడానికి. సో మనం పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతే IT job రావడం కూడా అంత పెద్ద కష్టమేం కాదు. అందరు ఇప్పుడున్న సిచ్యువేషన్స్ చూసి చాలా కష్టం అనుకుంటున్నారు. లేదు, మీరు కొంచెం అప్స్కిల్డ్గా ఉంటే చాలా ఈజీ అయిపోతుంది అనమాట ఈ టైంలో స్పెషల్గా జాబ్ రావడము. సో అది నేను డీటెయిల్డ్గానే ఎక్స్ప్లెయిన్ చేసాను అనుకుంటా. ఏ పాయింట్ అన్నా అర్థం అవ్వకపోతే కింద కమెంట్ చేయండి, నేను మళ్ళీ మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అండ్ ఇంకా ఇలాంటి కెరియర్ రిలేటెడ్ వీడియోస్ చేద్దామని అనుకుంటున్నాను. చాలా మంది ప్రొడక్ట్ బేస్డా, సర్వీస్ బేస్డా, ఏది బెస్ట్ అని చెప్పేసేసి, అండ్ ఇంకా టెస్టింగ్ కెరియర్లో లైక్ టెస్టింగ్ జాబ్స్ చేస్తున్న వాళ్ళు Coding మారొచ్చా, లేకపోతే టెస్టింగ్కి ఫ్యూచర్ ఉందా లేదా, ఇలాంటి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి చాలా మందికి IT కెరియర్లో. సో వెరీ సూన్ అలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను అనమాట. మీకు ఇలాంటి కెరియర్ రిలేటెడ్ కానీ లేకపోతే ఇంకా వేరే ఏదైనా టాపిక్స్ మీద వీడియో కావాలి అని అంటే కింద కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా పిక్ చేసుకుంటాను ఆ టాపిక్స్ని, తెలియకపోయినా తెలుసుకొని చెప్తాను అనమాట. అండ్ ఈ వీడియోకైతే ఇంతే, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఏదైనా ఒక్క పాయింట్ అయినా మీకు ఇంప్రెసివ్గా అనిపిస్తే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. And don't forget to subscribe. Thank you for watching. Bye bye.